మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో మనం చూసినట్లయితే రెండో లైన్లో చూద్దాము. నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. నా శాంతిని, దేవుని యొక్క శాంతిని మనకి అనుగ్రహించి ఉన్నాడు. అంటే మన దేవుడు శాంతిమయుడు, ఆయన దీర్ఘశాంతమంతుడు. ఆయనకున్నటువంటి పేరేంటి? దీర్ఘశాంతమంతుడు. కాబట్టి దేవునికి ఉన్నటువంటి గుణ లక్షణాల్లో ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి లక్షణం. ఈ లక్షణాన్ని దేవుడు మనకేమంటున్నాడంటే మీకు నా శాంతిని అనుగ్రహిస్తున్నాను అని ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకు ఈ వాక్యము, ఈ వాగ్దానము దేవుడు నాకు పదే పదే జ్ఞాపకం చేశాడంటే, ఈ యొక్క ఇప్పుడు ప్రజెంట్ ట్రోల్ అవుతున్నటువంటి భయంకరమైనటువంటి సిచ్యువేషన్ అండి తెలుగు రెండు రాష్ట్రాలలోనూ, భారతదేశం మొత్తం కూడా. ఎందుకంటే మల్లెపూలేంటి, మల్లెపూలు గొడవ ఏంటి, ఎంత భయంకరమైనటువంటి ట్రోలింగ్ అంటే, మరి ఆ యొక్క దైవ సేవకుని ఎంత భయంకరంగా మానసికమైన ఒత్తిడికి గురి చేస్తున్నారంటే, ఒక ప్రసంగంలో ఒక సేవకుడు మాట్లాడాడంటే, ప్రభువుని నమ్మిన వారికి మాత్రమే నేను ఇది చెప్తున్నాను, ఎందుకంటే ప్రభు మీద విశ్వాసం ఉన్న వారికి మాత్రమే ఇది అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు. దేవుణ్ణి అంగీకరించిన వారితోనే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మత్తయి సువార్తలో రాయబడి ఉంది, మాట్లాడువారు మీరు కాదు నేను అన్నాడు దేవుడు. యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో కూడా రాయబడి ఉంది, యిర్మీయా నా నోట నీ మాటలు ఉంచుతాను అని దేవుడు సుస్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. నీ నోట నా మాటలు ఉంచుతానన్నాడు. యిర్మీయా నోట దేవుని మాటలు ఉంచుతానన్నాడు. మోషే కూడా నేను వెళ్ళలేను ప్రభువా, ఇశ్రాయేలు ప్రజలు నా మాట వినరు, నాకు భయము, నేను వెళ్ళనంటే, మోషే నేను నత్తి పెదవులు కలవాడిని, నేను మెయింటైన్ చేయలేను ప్రభువా ఆ ప్రజల్ని అని అన్నప్పుడు మోషేతో దేవుడు ఏమన్నాడు తెలుసా? నీ నోటికి నేను తోడుగా ఉంటానన్నాడు. దైవ సేవకుని నోటికి దేవుడు తోడుగా ఉంటాడు. ఇది చాలా మంది, ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన వారే ప్రజలు మరి ఎంత ఇబ్బందికరంగా మరి మాట్లాడుతున్నారంటే, చాలా మంది సేవకులు, సేవకురాళ్ళు, మీకు తెలీదా దేవుడు మాట్లాడతాడని, దైవ సేవకుల్లో ఉండి దేవుడు మాట్లాడతాడని. ఆనాడు మరి యేసు ప్రభు వారు సమాజ మందిరం దగ్గరికి వచ్చినప్పుడు చర్నాకోలు తీసుకొని నా మందిరాన్ని దొంగల గృహగా మీరు చేస్తారా అని కొరడా తీసుకొని చాచి కొట్టినటువంటి మరి పరిశుద్ధ గ్రంథంలో ఆ సందర్భం ఉన్నది. అంటే దేవుడు ఒక ప్లేస్లో ఒక దుర్మార్గము, ఒక అక్రమము, ఒక దేవునికి వ్యతిరేకమైన ఆయస్కరమైన కార్యము జరుగుతున్నప్పుడు తప్పకుండా చర్య తీసుకుంటారు. అలాగే మాట్లాడతారు దైవ సేవకుల్లో నుంచి. అక్కడ ఏ సిచ్యువేషన్ ఉందో, ఏం జరుగుతుందో ఆ లోకల్లో ఉండేటటువంటి దైవ సేవకులకే తెలుస్తుంది. ఎందుకంటే దైవ సేవకులు అంటే ఊరికే పడిపోవటం ఇప్పుడు అలవాటైపోయింది. మరి ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో దైవ సేవకుల మీద ఒకటే ఒంటికాల మీద లేస్తున్నారు. ఇది నేను దైవ సేవకులకి, సేవకురాళ్ళు ఎవరెవరైతే దీన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారో షాలేమన్న పక్షాన అసలు పేరు కూడా పలకటం రావట్లేదండి. షాలేమి రాజు అంటే దేవుని పేరు. చాలా మంది ఈ యొక్క ఛానల్స్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్లో ఫస్ట్ ఫస్ట్ యాంకరింగ్ చేసే వాళ్ళు వస్తూనే పాలేము రాజు, శ్యామరాజు, ఇక పేరు పలకపోతే ఒకసారికి ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చెయ్యండి, అసలు ఏం పేరు అని కనుక్కోండి, ఫస్ట్ పేరు పలకండి. మా దేవుని పేరు అది. యేసుక్రీస్తు వారికి అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. ఆయన సర్వశక్తిమంతుడని, ఆయన సర్వశక్తుడైన దేవుడని, ఆయన దీర్ఘశాంతమంతుడని, కరుణామయుడని, ఆయన యెహోవా ఈరే అని, యెహోవా రాఫా అని ఎన్నో పేర్లు మా దేవునికి ఉన్నాయి. ఆ పేరుల్లో షాలేము రాజు అనేది దేవుని యొక్క ఒక పేరు. ఆ పేరుని ఎన్ని రకాలుగా ఉచ్చరిస్తున్నారో తెలుసా అండి? మీకు పలకటం రాకపోతే ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చెయ్యండి, పేరును ప్రాక్టీస్ చేయండి. మీరు దేవుని మాటలు పలుకుతున్నారు, మాకు అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీని వెనుక చాలా మేలు క్రైస్తవ్యానికి జరగబోతుంది. మీరు ఇన్నరగానే దేవుని తెలుసుకుంటున్నారు. ఇది మాకు గొప్ప అది శుభకరమే. మాకు ఏమి దీనివల్ల మేమేం నష్టపోయేది ఏమి లేదు. దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మీరు ఎంత విమర్శిస్తున్నారంటే, భక్త సింగ్ గారు కూడా మరి బైబుల్ని మరి విమర్శించడానికి, అందులో ఉన్నటువంటి తప్పుల్ని పట్టుకోవడానికి ఆయన బుక్కుని చదివారు, పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు. చదివి ఆయన మారాడు. అలా ఎంతో మంది ఈ పరిశుద్ధ గ్రంథంలో తప్పులు పట్టాలని చూసి మారిన వారు ఎంతో మంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని తగలబెట్టిన వారు మారిన వాళ్ళు ఉన్నారు. మాకేమి ఇబ్బంది లేదు, మాకేమి ఇప్పుడు నష్టం జరగటం లేదు, దీనివల్ల మాకు మేలే జరగబోతుంది. ఇప్పుడు ఎవరెవరైతే మరి మతోన్మాదులుగా ఉంటూ అన్నని ట్రోల్ చేస్తూ భయంకరంగా దుర్భాషలాడుతున్నారు, వీరందరూ రేపు షాలేం అన్న అకౌంట్ లోకి పరలోకంలో లెక్కించబోతున్నాడు దేవుడు. ఈ ఆత్మలన్నీ అన్న అకౌంట్ లోకి రాబోతున్నాయి. ఇట్టి కార్యం మేము చూడబోతున్నాం. కాబట్టి భయపడే ప్రసక్తే లేదు. అందుకే మరి తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, భారతదేశం కావచ్చు, యావత్ ప్రపంచమంతా కూడా అన్న తెలుసు అందరికీ. మరి అన్న మెసేజ్లు వినేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వీరందరికీ కూడా మరి ఎవరెవరైతే మరి భయంకరమైనటువంటి ఆందోళనలో కలవరంలో ఉన్నటువంటి యావత్ ప్రపంచానికి దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఈ రోజు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. మేలు చేయబోతున్నాడు దేవుడు, భయపడద్దు. ఎందుకంటే ఇలాంటివన్నీ క్రైస్తవ్యానికి కొత్త ఏమి కాదు. ఎంతో మంది హతసాక్షులయ్యారు, ఎంతో మంది నూనెల్లో వేపబడి మరి మరణం పొందారు, మరి సజీవంగానే కాల్చబడ్డారు, ఎన్నో రకాలైన శ్రమలు పడ్డారు. మరి ఈ యొక్క శ్రమల్లో నుంచే క్రైస్తవ్యం పుట్టిందండి, ఈ శ్రమల్లో నుంచే సంఘం పుట్టిందండి, ఈ శ్రమల్లో నుంచే యేసుక్రీస్తు సువార్త ప్రకటింపబడిందండి. సువార్తని పగలగటం కూడా రావట్లేదు. సువార్త చెడు వార్త ఎన్నో వీడియోలు చేయగలం మేము, ప్రతి వర్డ్ను పట్టుకొని మేము వీడియోలు చేయగలం, వందల వీడియోలు చేయగలం. కానీ మా పని అది కాదు. మేము క్రీస్తుని ప్రకటించడం, ప్రార్థన చేయటం, సత్యాన్ని సత్యంగా తీసుకెళ్లి అనేక ఆత్మల్ని సద్భక్తిలో నడిపించటం, సన్మార్గంలో నడిపించటం మాకు దేవుడిచ్చినటువంటి పని. కనుక ఈ యొక్క మరి ట్రోలింగ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసి ఒకసారి అనాలిసిస్ చేయండి. ఒకసారి అనాలిసిస్ చేసి, నేను ప్రభువుని అంగీకరించిన వారికి చెప్తున్నాను, ప్రభువుని అంగీకరించిన వారికి తెలియచేయట్లేదు. ఎందుకంటే మాట్లాడువాడు దేవుడు, మాట్లాడేది దేవుని సేవకుడు. ఆయన్ని ఉపయోగించుకున్నటువంటి దేవుణ్ణి మనము మరి ఈరోజు ఏ విధంగా మరి లెక్కలోకి తీసుకుంటున్నాం అనేది ఒకసారి ఆలోచించాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, అయ్యా మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. రాష్ట్రము, దేశము, ప్రపంచము అయ్యా ఈ భయంకరమైనటువంటి ట్రోలింగ్ను బట్టి ఎంతో కలవరంలో ఉన్నాము ప్రభువా. అయితే మీరిచ్చినటువంటి చక్కని వాగ్దానము, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నానన్నావు ప్రభువా. ఇటు వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ తెలుగు రాష్ట్రాలను, భారతదేశమును, ప్రపంచంలో ఉన్నటువంటి అయా నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మరి శాలేమన్నను ఆయన ఫ్యామిలీని కూడా మీరు ఒకసారి జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. బిడ్డ కుటుంబం ఎంతో పెద్దదయ్యా, ఎంతో కుటుంబాన్ని మరి మీరు ఇచ్చారు. ఆ కుటుంబం అంతా కూడా పరిచర్యలో వాడబడుతుంది. అది ఒక గొప్ప ధన్యతయ్యా. కుటుంబాన్ని అంతటిని ఒక తాటి మీద నడిపించటం అంటే అది సామాన్యం కాదు ప్రభువా. అటు గొప్ప దైవ సేవకుడిని మాకు అనుగ్రహించావు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ దాసునికి నెమ్మది, శాంతి అయ్యా కలుగు చేయమని, కుటుంబానికి నెమ్మది దయచేయమని, ఈ మానసికమైన ఒత్తిడి నుంచి మీరు విడిపించి నూరంతల మేలు చేసి నూరంతల సంతోషం, ఆనందం కలుగ చేయబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ అయ్యా ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా అయ్యా మీ రెక్కల మాటను భద్రపరిచి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రభువుని అంగీకరించిన వారికే అర్థం కావట్లేదు, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము తెలియక ఏదో మాట్లాడుతున్నారు. కాబట్టి వారిని దయతో మనం క్షమిస్తున్నాము. ఇది తెలిసి తెలియని అజ్ఞానపు స్థితి. కాబట్టి ప్రభు దీవించును గాక. మరి నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.